I love you Rasna. ఈ పదం మీకు ఎంతమంది గుర్తుంది? చిన్నప్పుడు ఒక చిన్న పాప యాడ్లో I love you Rasna అని చెప్పని మనందరినీ ఊరు ఊరించేది. ఎందుకంటే rasna అంటే మన మన చిన్నప్పటి రోజుల్లో మనకు అంత ఇష్టం. అప్పట్లో ఇంక వేరే డ్రింక్ అంటూ ఏం తెలిసేది కాదు. సమ్మర్ వచ్చింది అంటే డబ్బులు దాచుకుని మరీ rasna కొనుక్కుని, అందులో ఒకటి లిక్విడ్ ఒకటి పౌడర్ ఉండేది. నీళ్ళల్లో కొలుచుకుని మరీ నీళ్లు పంచదార అన్నీ కొలుచుకుని అది కలిపి పెట్టుకుని రోజు ఫ్రెండ్స్ ముందు కొంచెం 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 మనం జ్యూస్ తాగుతున్నట్టుగా గొప్పగా ఉండేవాళ్ళం కదా. మీకు ఎంతమంది గుర్తుందా అనేది నాకు తప్పకుండా చెప్తారనుకుంటున్నాను. నాకైతే ఈ మధ్య సూపర్ మార్కెట్లో కనిపించిన తర్వాత చిన్నప్పటి రోజులు బాగా జ్ఞాపకం అనిపించి సరదాగా మీ అందరికి కూడా షేర్ చేద్దామని అనిపించింది. ఇప్పుడు మళ్ళీ మా అమ్మాయికి చెప్తూ rasna తాగుతూ దాంతో వేడివేడి బజ్జీలు ఏదైనా తింటూ ఉంటే అలా స్వర్గం కనిపించినట్టు అనిపించింది. అందుకనే సరదాగా మీకు కూడా షేర్ చేశాను. మీకు ఎంతమందికి గుర్తుంది rasna అన్నది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నాను.